హాయ్ అండి, welcome to easy cooking recipes. ఈరోజు మనం హోటల్ Style Tomato బాత్ని అండ్ చట్నీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ టొమాటో బాత్ చిన్నపిల్లలైనా పెద్దవారైనా చాలా ఇష్టంగా తింటారండి. బ్రేక్ఫాస్ట్ లాగా ఇది చాలా ఈజీగా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఈ హోటల్ Style Tomato బాత్ని చట్నీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇప్పుడు మనం టొమాటో బాత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో కాస్త నెయ్యి వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత నేను ఒక గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకున్నానండి. 1 గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఈ బొంబాయి రవ్వను అంతా కూడా బాగా వేయించుకోవాలండి. ఇలా బాగా వేయించేసుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు బొంబాయి రవ్వని వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి, తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇవి రెండు కూడా కొంచెం వేడి కానివ్వాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా వేయించేసుకున్నామండి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వేరుశనగ పప్పులు యాడ్ చేస్తున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ పప్పుల్ని యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలండి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక 2 ఉల్లిపాయలను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేస్తున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నానండి.
ఇవన్నీ కూడా బాగా వేగనిద్దాము. ఇందులోనే హాఫ్ ఇంచ్ కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేస్తున్నానండి. కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసి ఇలా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలండి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పల్లీలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పోపు గింజలు అన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. ఇలా దోరగా వేయించిన తర్వాత ఇందులోనే క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీలు యాడ్ చేస్తున్నానండి. కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీలు, నానబెట్టుకున్న పచ్చి బఠానీలు యాడ్ చేసుకొని ఇలా అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ అలా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయాయండి. ఇందులోనే మనము ఒక 3 టమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. అవి ఇందులోకి వేసేస్తున్నానండి. 3 టమాటోల్ని ముక్కలు చేసుకొని ఆ టమాటో ముక్కల్ని ఈ తాలింపులోకి వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా ఇలా మిక్స్ చేసేసుకోండి.
మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరని, తర్వాత కరివేపాకుని వేసేసుకోవాలండి. సన్నగా తరిగిన కొత్తిమీరని, తర్వాత కరివేపాకుని వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా వేగిపోయాయండి, బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోనే మనము ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ని ఇందులో పోసేసుకోవాలండి. ఇప్పుడు 3 గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని వాటర్ని బాగా బాయిల్ కానివ్వాలండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. వాటర్ బాయిల్ అవుతున్నాయండి. ఇప్పుడు ఇందులోనే మనము వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలండి. ఇలా అంతా కూడా వేయించేసి పెట్టుకున్న బొంబాయి రవ్వని ఈ వాటర్లో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలండి. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. టొమాటో బాత్ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ టొమాటో బాత్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేస్తున్నానండి. పైన కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి టొమాటో బాత్. ఆల్రెడీ నెయ్యి వేసి ప్రిపేర్ చేసుకున్నాం కదండి, కొంచెం పైన నెయ్యి చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టొమాటో బాత్ చట్నీలతో కానీ సాంబార్తో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవెన్ టిఫిన్ సెక్షన్ అయినా కానీ మార్నింగ్ కానీ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు.
ఈ టొమాటో బాత్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. త్వరగా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. ఇప్పుడు మనం ఈ టొమాటో బాత్ని ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందామండి. ఇప్పుడు టొమాటో బాత్లోకి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. తగినంత నూనె పోసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల నూనెని యాడ్ చేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత నూనెని బాగా వేడి కానివ్వాలండి. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిందండి. ఇందులోనే మనము ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు వేసానండి. తర్వాత ఒక ఉల్లిపాయను కట్ చేసి ముక్కలు వేసుకుంటున్నాను. అర ఇంచి అల్లము, కొంచెం చింతపండు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇందులోనే ఇప్పుడు పల్లీలు, పుట్నాల పప్పుని యాడ్ చేస్తున్నానండి. పల్లీలు ఒక 4-5 టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. పుట్నాల పప్పుని ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలండి. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుంటాము. ఇవన్నీ కూడా ఒక 2-3 నిమిషాలు వేయించుకుందామండి. ఇప్పుడు అన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిద్దామండి. ఇప్పుడు బాగా చల్లారిపోయాయండి. నేను వీటిని మిక్సీ గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు యాడ్ చేస్తున్నానండి. మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు చట్నీని బాగా మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చట్నీని మనం ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకున్నామండి. ఇప్పుడు ఈ చట్నీని సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ చట్నీని మనము తాలింపు గింజలతో తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ పోపునంతా కూడా చట్నీలో వేసేసుకున్నానండి. ఇప్పుడు టొమాటో బాత్లోకి చట్నీ రెడీ అయిపోయినట్లేనండి.